Welcome to Vision five T V. కమిటీ కుర్రోళ్లు అంటూ నిహారిక నిర్మాతగా ఆగస్టు తొమ్మిదిన థియేటర్లోకి రాబోతుంది. యదువంశీ తెరకెక్కిస్తున్న ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు సోమవారం నిర్వహించారు. ఈ క్రమంలోనే నాగబాబు మాట్లాడుతూ ఎన్నో విషయాల మీద స్పందించారు. సినిమా సంగతులు చెబుతూనే తన ఫ్యామిలీ మెంబర్లు, కుటుంబ వారసత్వ విషయాల గురించి కూడా స్పందించారు. ఆడవాళ్ళ రక్షణ కోసం ఇరు ప్రభుత్వాలు ఎంతో కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నాడు. తన ఫ్రెండ్ ఫనీ ఈ కథను ముందుగా తను వినమని చెప్పాడంట. కానీ ఇంట్రెస్ట్ లేకపోవడం వినలేదంట. కథను విన్న నిహారిక తనకు మళ్ళీ వినమని సలహా ఇచ్చిందంట. ఆ కథ విన్నాక చాలా నచ్చిందంట. వంశీ డ్యాన్స్, యాక్షన్ తప్ప మిగతా అన్నీ చేసి కథను నేరేట్ చేశాడట. చెప్పింది చెప్పినట్లుగా తీస్తే అదిరిపోతుందని అనుకున్నారంట. అయితే ఈ చిత్రంలో అందరూ కొత్త వారుంటే బాగుంటుందని అనుకున్నారంట నాగబాబు. కానీ నిర్మాతగా నిహారిక మాత్రం ఎవరైనా తెలిసిన ఫేమస్ మొహాలుంటే బాగుంటుందని అనుకున్నదంట. నిహారిక జడ్జ్మెంట్ బాగుంటుందని నాగబాబు అన్నారంట. ఆమె మొదటి సినిమా విషయంలో తప్ప మిగిలిన అన్నిసార్లు జడ్జ్మెంట్ కరెక్ట్ అవుతుందని సెటిల్ వేశాడు. దీంతో నిహారిక పగలబడి నవ్వేసింది. ఈ మూవీకి కొత్త వారు అయితే ఫ్రెష్నెస్ వస్తుందని అనుకున్నారంట నాగబాబు. దర్శకుడు ముందు నుంచి అదే థాట్తో ఉన్నాడంట. ఇలా కొత్త వారితోనే ఈ సినిమాలు చేయాలని మెచ్చుకున్నాడంట. ఇలా యంగ్స్టర్స్తో తీస్తే ఎనర్జీ ఉంటుందని అన్నాడు. నా కూతురుని చూస్తుంటే నాకు గర్వంగా ఉంది. అలానే నా కొడుకు వరుణ్ చూస్తే గర్వంగానే ఉంటుంది. ఈ మధ్య విరూపాక్ష రిపబ్లిక్ అంటూ కొత్తగా ట్రై చేస్తున్నాడు కాబట్టి సాయి తేజ్ కూడా ఇష్టం. అడివి శేష్ను పంజాలో చూస్తే నాకు చాలా కోపం వచ్చింది. వీడెవడ్రా ఇలా నటిస్తున్నాడు అనిపించింది. ఇండస్ట్రీ మా అబ్బ సొత్తు కాదు, టాలెంట్ ఉంటే ఎవరైనా రావచ్చు. అడివి శేష్ వంటి వారిని ఎవరూ ఆపలేరు. టాలెంట్ ఉంటే ఎవరైనా రావచ్చు. ఇప్పుడు ఆడవాళ్ళే ఎంతగో రాణిస్తున్నారు. సుమా గారు ఒక లెజెండ్. ఆమె చాలా గొప్ప హోస్ట్. ఆడవాళ్ళంతా ధైర్యంగా ముందుకు రండి, అన్ని రంగాల్లోకి రాణించాలి అంటూ ఇప్పుడు మీరంతా సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు. ఆడపిల్లలకు అన్యాయం జరిగిందని మా వరకు వస్తే తాట తీస్తామని నాగబాబు హెచ్చరించారు.